ఒరే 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 చూస్తున్నారు అది.
రాయేది ఏమి మట్ట ఏ జీతగానే నీకేమన్నా ఏరితే ఏరి నాకు నువ్వు సోవం తెంగవు, అంతా తెంగుతావు. వజ్రాలు లేవు నా మడ్డలు ఏమన్నా సేద్యం ఏమన్నా మాట్లాడుకుని పెట్టలో తోగిచ్చావు నాతో.
నేనేం మాటలేరా, అట్ట మాట్లాడి నేను ఎప్పుడూ తెంకపోదును. వాడు దొంగ కళ్ళు నా కొడుకు, వాడు నువ్వు బాగా నీకు బాగా చిక్కుతాయంట.
దా ఒక గంట నువ్వు తెంగు, 9 గంటలు నేను తెంగుతా. నా మడ్డ ఊసి తన్ని తన్ని నా కాళ్ళు వాళ్ళ కానీ మడ్డకు దొరకవు. ఊరికి ఎర్రిపుక్కు ఎతికెతికే మడ్డ కూర్చాలా.
ఒరే నేనైతే మంచి పిల్లలుగా నాకు చిక్కవంటాయి కళ్ళు, నా కళ్ళు మంచి, నీ కళ్ళు పాపించి కళ్ళు అంటాయి.
నువ్వు ఇవాళ మడ్డ పూర కడతావని నీ బిల్లును కట్టుకోలేకుండా మళ్ళీ నా బిల్లు కడతావు. పొట్టుమోని మాత్రం తప్పుడు కూతలు కూసుకుంటా.
ఏరా ఒరే చిక్కితే నీకే చిక్కాలరా, నాకు చిక్కవురాయి.
వజ్రాలు లేవు నా మడ్డ లేవు.
నువ్వు పాపించి కళ్ళు కాబట్టి, నీ పాపించి కళ్ళు కాబట్టి నీకు చిక్కుతాయి.
గుమ్మాండు.
ఏరా ఒరే చిక్కితే నీకే చిక్కాలరా, నాకు చిక్కవురాయి.
వజ్రాలు లేవు నా మడ్డ లేవు.
నువ్వు పాపించి కళ్ళు కాబట్టి, నీ పాపించి కళ్ళు కాబట్టి నీకు చిక్కుతాయి.
గుమ్మాండు. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentsని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainmentsని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. యాడికి నా పువ్వు ఆగలేస్తుంది.
రారా చూడరా తోట
ఏ చూడాలా మడ్డు ఉంది, చోటనే కదా ఉండేది.
పెద్ద మాట అన్నాడు సరాడు.
చూడు, చూడవా
ఏం చూడాలి మేము కొంతలం ఏమన్నా సున్నికి ఏం ఎత్తుకడాలా
చూస్తురా ఎదురాడు చెప్తా. ఏరే చెప్తా ఎదురాడు.
ఏం రేటి
మొన్న వాన పట్ట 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 వాన పడినదిరా.
ఏ ఒలిగిల్లవా
3 రోజులయ్యా మట్టిలుండే రాళ్ళన్నీ వజ్రాలు అయితే నా డేరవానికి చిక్కింది.
వజ్రం గుమ్మన్న తప్పుడు కూతురు
ఏ ఉంటూ ఏం చెప్పే నేను ఏరేవానికి చిక్కిందని నేను పిలుచుకొని వస్తున్నా. ఇది బాగుపడితే ఇద్దరం బాగుపడాలా, లేకపోతే మడ్డ గుర్తుపోవాలా అంతే.
నీతో వచ్చే మడ్డ నాకు గుద్దలకి మడ్డే ఊరికే గుద్ద వస్తే నేను కొంప పోతా.
నువ్వు చెప్పే నేను ఎదురాడు చెప్తా, ఎదురాడు చూడరా ఏందనుకుంటున్నావు? భూమి మంచి గుండకాయంత భూమి, బాగా వజ్రాలు బాగా రాళ్ళు.
ఎవరిదో తోటగాల వాళ్ళ ఊరికి సేద్యం చేసేట్టు మనం యాక్షన్ చేసి దెంగుతారు వాళ్ళు వచ్చి
ఏం యాక్షన్ చేయగలను నేను, ఎందుకని పిలుచుకొచ్చి ఏరే వాళ్ళు చిక్కింది రా, వాడు చిక్కింటేనే దొరుకుని వచ్చింది నేను.
దెంగుతా. కాదు పుల్లయ్య, ఈడ దొరకవు పుల్లయ్య, దొరికే జొన్నగిరిలో మాత్రమే.
ఒరే మరి ఏందిరా రాయలసీమ రమ్మంది, రాయలసీమ రత్నాల సీమ ఏడైనా చిక్కుతాయి నీకు.
యాడే చిక్కుతాయి, మన ఇంట్లో ఉన్నాయి పా.
ఏంది మన ఇంట్లో ఎన్నుకుంటాయి రా మన తోట.
మన గుద్దకి చోట ఈడ మన ఇంట్లో లేనప్పుడు
నువ్వు రారా స్వామి, నువ్వు రా, నువ్వు ఎదురాడు. నువ్వు ఏంది మన రాయలసీమ అంటే రతనాల సీమ, జొన్నగిరి ఒకటేనా? ఏడైనా చిక్కుతాయి ఎదురాడు.
ననుగన్న నా తల్లి రాయలసీమ రతనాల సీమ, తనువెల్ల తరుగని గనులున్న సీమ.
పుల్ల తీసుకో మాట బాయ్, పుల్ల తీసుకో.
మడ్డ దొరకుంటే నాకు మడ్డే ఊరి బురదంతా పూసుకొని కావాలా.
ఏం కాదు పుట్టగా మట్టి అవుతుందిలే కానీ దోగు అంటే నీ గుర్తు నువ్వు దొక్కో, ఆగా రాకు. చిక్కుతే మళ్ళీ జేబులో పెట్టుకోకు. ఏం చిక్కిందా? ఏ కాదులే కాదే పులేది చూద్దాం.
రెండు తర్వాత
మడ్డలో గాజు పూగంతా దొరుకుతాయని
ఒరే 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 చూచురా అది
రాయేది పూగా.
రాయి ఏదిరా మెడుతుంది గాలి నీ అమ్మ గుందానంగా.
మీ నాయన మడ్డయి మెరుస్తుంది అది.
సరే చెప్ప, వానికి ఎట్లా చిక్కిందిరా? వాడు కలర్ నా కొడుకే.
వాడు మల్టీ చేసిటాడు యాదొకటి.
ఇది చూచురా, ఇది చూడు, బాగా మెడుస్తుందిరా. ఒర్రా
ఊనే పుల్లయ్యా బో
నిజమా ఎట్లా అది?
ఉండు ఉండు, మళ్ళీ ఇంటికాడ చెక్ చేపించాలి.
పెట్టుకో, పెట్టు అయితే దేవుడు పెట్టుకో.
పోకు రాయేది.
రాయి ఏమో నీకు తెలుసా అంటే జంకచ్చిన, నాకైతే తెలియదు పూర్తిగా. చెప్పు.
నాకే మడ్డ తెలుసా
వాడైతే ఏమని చెప్పాడు, వాడు దొంగ కళ్ళు నా కొడుకు, వాడైతే నువ్వు బాగా నీకు బాగా చిక్కుతాయంట. నాదంటే మంచి
అంటే అంత ఏం కొల్లందే
కాదు, కోలంజంగాను కాదురా, నువ్వు చిల్లర నా కొడుకుని కాదురా.
మేమన్నా సిల్లరా కొడుకులు ఎట్టా అంటే నీకేమన్నా మేము దెంగ చీనికి వచ్చామా ఎట్టా?
నీ ఎంత దొంగ కళ్ళు అయితే బాగా చిక్కుతాయంట, అది అందరికి చిక్కమంటారు.
వద్దులే వద్దులే.
ఉండు ఉండు చెప్పేది నువ్వు. వాడు అన్నింటే నేను అంటున్నాలే పోయి.
అదే
నేనైతే అనలే, వాడనేది బేకారు నా కొడుకు. దొంగ కళ్ళు అయితే నీకు చిక్కేదంటాయి. బేకారు నా కొడుకు, పరంభోగి నా కొడుకు, మాకైతే చిక్కవయి.
అవును ఏమన్నా దీని అక్క ఒక్కటి తోగి వీని కథ చెప్తా.
నీ వంట వాని చిక్కినేది ఎంత, వాని దొంగ కళ్ళు నా కొడుకు చిక్కేది అయితే మన మంచి కళ్ళు నాకు చిక్కవురా, నీకు చిక్కితే బాగుంటుంది. వానైతే దండిగా పడినది రప్ప, నువ్వు వచ్చాక దొరికింది. అంతా మన వాళ్ళే, ఎంత రేటు ఏమనే దానికి లే.
మడ్డ ఏరుతారు మడ్డ, మనం పిచ్చి పుగ్గల మాదిరి తోటలలో ఏరుకుంటా.
ఏరా ఒరే చిక్కితే నీకే చిక్కాలరా, నాకు చిక్కవురా.
వజ్రాలు లేవు నా మడ్డ లేవు.
నువ్వు పాపించి కళ్ళు కాబట్టి, నీ పాపించి కళ్ళు కాబట్టి నీకు చిక్కుతాయి.
గుమ్మాండు వజ్రాలు లేవు నా మడ్డలు. ఏమన్నా సేద్యం ఏమన్నా మాట్లాడుకుని పెట్టలో తోగిచ్చాను నాతో.
నేనేం మాట్లాడలేరా, ఆట మాట్లాడితే నేను ఎప్పుడూ చంకపోదును
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఇలా నాకు తెలుసా పుల్లయ్య, గుద్ద మూసుకొని ఏరే వానికి నీకే మడ్డ తెలుస్తుందా?
అంటే నీకు కనపడతాయి నేను చంకొచ్చింది. ఓయ్
అంటే ఏం లెన్సా ఏమన్నా లౌడా?
ఒరే నేనైతే మంచి పిల్లలుగా నాకు చిక్కమంటాయి కళ్ళు, నా కళ్ళు మంచి, నీ కళ్ళు పాపించి కళ్ళు అంటాయి.
ఆ పాపిష్టాని గొల్లోనికి నాకు వద్దులే పుల్లయ్య.
లే లే అట్ట కాదురా చెప్పేది రా, రొంత ఏర్రా.
ఎంత పాపిష్కల్లోనైతే ఏంది పుల్లయ్య నువ్వు మీరంతా మీ వంశం అంతా దెంగే వాళ్ళు కోళ్ళని నాటుకోళ్ళని.
ఏమేంటి జంగుతావురా ఎన్ని
మొన్న దెంగపోతివే నా నాటుకోళ్ళని.
జంకపోతే రప్ప ఏర్రా, నువ్వు మంచి నాకు పోయినా కదా.
నేను ఏరన్నైనా నా మడ్డలో ఏమి మడ్డ ఏ జీతగానే నీకేమన్నా ఏరితే ఏరినాక నువ్వు సోమం దెంగవు, అంతా దెంగుతావు.
ఏమిరా?
నేను దొంగకోను రా, నీకు పావుల భాగం అని ఇచ్చారా ఏర్రా?
పావులా? ఏ చక్కర్నా? ఏ చిన్న మడ్డనా మీది?
నాయనమాట కాదురా, దొరికిందనుకో 10 లక్షలు వచ్చి 1 లక్ష రూపాయలు ఇచ్చా, 9 లక్షలు నేను తీసుకుంటా. ఏ మడ్డ పోతా నీకు నెల
దా ఒక గంట నువ్వు దెంగు, 9 గంటలు నేను దెంగుతా.
చెప్పేది రా, నీకేమి రా, ఎంత నెల ఎంత పని చేసినా కానీ 1,00,000 రూపాయలు లెక్క రాదురా.
మో ఈ పురుగులైనా మో ఇది పుల్లయా,
సంవత్సరం చేసినాయా ఏం పురుగులు ఉంటాయి రా స్వామి.
పుల్లయా మడ్డ ఊసి తేళ్ళు పాములు దెంగితే
సర్లే కానీ అట్లా ఏమున్నావు ఈ చిన్నరాళ్ళలో?
చూపించుకోనికి బిల్ల లేదు. మడ్డ ఊడ్చి ఈ వానకన్ని పురుగులు అన్ని వచ్చాయి.
అది చిక్కుతే బిల్లు ఏందిరా, సుమారు కట్టలు వస్తుంది.
మడ్డ ఊసి బెల్లానికి గిల్లానికి గుద్ద కరిచాయనుకో, గుద్ద అడ్డ పెట్టి కూడా ఏంది ఉండదు. ఛా, నీతో నా మెట్టుతో నేను కొట్టుకోవాలా?
ఏమిరా
ఏం చేయరా మడ్డరా?
రెండు పేరు మడ్డ ఏమో.
వజ్రాలున్నావు గుద్దుండవు.
నేను నిన్న ఆ నుంచి పెట్రోల్ పట్టించుకొని మడ్డగాని కుసుకా తినిపించి సమోసా తినిపించి మడ్డగా నాకేం లెక్కపోక్క రెండు చేపున ఎత్తులాడు.
గుద్ద ముసుగు పుల్లయ్య అంతా రోజు రోజు పెట్టేది. నువ్వు 50 రూపాయలు తిండి తింటే నాకు 20 రూపాయలు తిండే.
ఏం మడ్డ ఇంకా 20 రూపాయలు అయితే నువ్వు ఇంటికాడ ఉంటే ఇప్పుడు ఏం తింటావు? సర్దుపు తింటావు, కారం అన్నం అందుకు.
సతిపున్న అన్న మేలు బాగా కుప్ప కుప్ప తినొచ్చు.
నువ్వేందిరా రోజు తిన్నా నేను కుసుకా తినిపించా, సమోసా తినిపించాను, అది వాటర్ బాయ్ తినిపించిన గుడ్డ ముసలు రెండు చేపు ఎత్తులాడు, రెండు చేపు ఎత్తులాడు రబ్బా.
నువ్వు అట్లా లెక్కాచారాలు వచ్చి నేను బాగుండదు పుల్లయ్యో.
సరే రేపు పోయి లెక్కాచారం పోయి రేపు నుంచి పోయి ఏ చిక్కుతాయి రబ్బా.
నేను మెట్టుతో దెంగుతా. నా మడ్డ ఊసి తన్ని తన్ని నా కాళ్ళు వల్ల కానీ మడ్డకు దొరకవు. ఊరికి ఎర్రిపుక్కు ఎతికెతికే మడ్డ కూర్చాల.
కాదు నాకు పన్ను
బెల్లం పెట్టి లేపు సేద్యం చేయి వచ్చాయి.
సరే రా, రొట్టె పనుకొని చూడరా, నేను పనుకొని చూస్తాను, నేను ఒప్పుకొని చూస్తాను, నువ్వు పనుకొని చూడరా రొట్టెపు పది
తేళ్ళు గీళ్ళు నడ్డి పోయి అనుకో, గుద్దనే గట్ట దూరి అనుకో, మడ్డ కూడా పుల్లయ్య.
ఏం దూరవు
నైనా నీకు దండం పుల్లయ్య. నీతో పాటు ఇంకోసారి వచ్చి నీకు కుస్కా కావాలంటే రా, మా ఇంటికాడ సద్దన్నం పెట్టి పంపించా.
ఒరే సర్దిపో కాదురా, ఒక్క నిమిషం ఉంటా, రొంచేపు రా, రొంచేపు ఎదురారా.
మడ్డ తీసి పెట్టు.
ఏమి రా ఊరికి నాకు నష్టం రా, పెట్రోల్ బొక్క, కుస్కా బొక్క, సమోసా బొక్క, వాటర్ బాయ్ బొక్క, అన్ని బొక్కరా. రొంచేపు ఎదురాడు.
యో మడ్డగారు తినిపిమన్నాడా?
మరి నీ చెప్తే నువ్వు రావురా తినిపించే, అందుకని తినిపిస్తా ఎదురాడు.
చెప్పొద్దునా పుల్లయ్యో?
ఏ ఉండు ఉండు ఉండురా చెప్తా, ఉండు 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 లే చెప్తా. ఏం అంత కింద నాకు ఎట్టన్నా కానీ కూతురు ఎంగించుకుంది కానీ నా లక్కించుకో.
నీళ్ళక్క నీకే చిన్న మడ్డకు బాగ్యా
ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఆడ మొన్న 500 ఇచ్చింది నిన్న అప్పుడు పుస్తకాడ, మొన్న తిన్నావంట నువ్వు అప్పు.
ఎప్పుడు
ఆడ 500 కట్టినానా బిర్యానీ కూడా మడగాడి
గుద్ద మూసుకో. నేను అసలు కుస్కానే తిన్నా లక్షాడైపోతుందో అని.
లెక్క నా మీద నువ్వు అయిపోదు కాక నా మీద చెప్పినావంటారా నువ్వు?
నీవిందా నువ్వు ఇవాళ మడ్డ పూర కడతావని నీ బిల్లులు కట్టుకోలేకుండా మళ్ళీ నా బిల్లు కడతావు. పోటు పోని మాత్రం తప్పుడు కుతలు కూసుకుంటా.
ఓరే వాళ్ళు చెప్పింటేనే కదా నాకు, నా రక్కించి ఎట్టన్నా కుదర ఎంగించుకోపో.
నేను ఇలేదు నాయనా, నాకాడ బిల్లు లేదు.
ఏ బిల్ల లేకుండా నువ్వు అప్పు చెప్పినావు రాడా, మట కూడా చెప్పినావా ఆడ కాసమంటో
ఏడా ఏడు నీకు తెంగు తప్పులే. నిన్ననే నన్ను వచ్చి సతాయించే కొల్లకాడ.
కోళ్ళ కాడ కాదురా, మళ్ళీ 2500 300 చిల్లర అది ఇచ్చిపెట్టు, మళ్ళీ 500 పక్కన. ఏమి నువ్వేం నా తిప్పి ఎందుకు తిన్నావు నువ్వు?
మళ్ళీ ఇప్పుడు కుసుక, మళ్ళీ వాటర్ బ్యాగ్, సమోసా, బండికి పెట్రోల్, ఏం మడ్డగా చెప్తా.
నేను ఇప్పుడు తిన్నా. బొమ్మన్నైనా నా మడ్డగుచ్చింది.
ఉండు చెప్తా, ఉండు. ఏమి తన చెప్పవా? లెక్కించి గుద్దంటున్నా పో. ఏం మడ్డగా ఎప్పుడు ఇచ్చావురా?
లేదు పిల్లయ్య, నా కాడైతే
ఎప్పుడు ఇచ్చావు?
ఎప్పుడైతే ఇల్లు పుల్లయ్య, నా కాడ బిల్ల లేదు పుల్లయ్య.
ఏంటికి ఇవ్వరా? ఏంటికి ఎవరు లెక్క అంత బీరువాలో పెట్టుకుని మాకు కనపడదా? బీరువాలో
గుద్ద తెంగించుకో, బిరువాలో కాబట్టి ఏమైనా పెట్టుకో. మా ఇంట్లో ఏడ బిరువ ఉందా?
మీ ఇంట్లో బీరువా లేకుండా అకౌంట్ ఇంకింటావు బ్యాంకులో?
మాకు బ్యాంక్ అకౌంట్ ఉంది, ఆధార్ కార్డు బియ్యం కార్డులు లేవు మాకు.
లేకుండా ఒక్క టీ తాగకూడదురా నువ్వు. ఏరే వాళ్ళ మీద సపోర్ట్ పెట్టి తాగుతావు. ఇప్పుడు కుసుక నా మీద తినే ఉంటా బిర్యానా?
నీ మీద నువ్వా? నువ్వు పీనాసి గుద్దంగా నువ్వు కడతావా మళ్ళీ బిల్లు?
ఉండే కష్టం కాబట్టి వాళ్ళు అప్పు ఇచ్చింది నీకు.
గొమ్మన బొన్నా నువ్వు తయాకో
నేను చెప్పేది నువ్వు ఒక్క నిమిషం. ఏమి రా లెక్క కట్టవా?
మీ నాయనకు బాగ్యా
ఆ మటవా నువ్వు వడ్డీ వడ్డీతో రాబడతా చూడు.
నీకు ఆతులుంటే రా పట్టుకో.
సరే పోయి ఈ అండ కోళ్ళు అన్నీ చెప్పుకుంటున్నా మటవాయ్
నీకు చేతనైతే నా ఆతు. నువ్వే పెద్ద ఇది అనుకుంటున్నావు.
తీసుకు రాపోయి చూసుకుంటా పో.
ఉసురు కొట్టుకొని పోతావు నువ్వు అయితే ఉసురు.
మడ్డగా రాపో చెప్తా.